అందరికీ నమస్కారం. మీ అందరికీ మంచి వార్త. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చెందిన కడప సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అరవై తొమ్మిది పోస్టుల కోసం భారీ నోటిఫికేషన్ విడుదలైంది. పదో తరగతి నుండి డిగ్రీ వరకు అర్హత ఉన్నవాళ్లందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మొత్తం ఖాళీలు అరవై తొమ్మిది, కాంట్రాక్ట్ పోస్టులు పంతొమ్మిది, అవుట్సోర్సింగ్ పోస్టులు యాభై. అప్లికేషన్ తేదీలు మే పది రెండు వేల ఇరవై ఐదు నుండి మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు. కాంట్రాక్ట్ పోస్టుల వివరాలు: అనస్థీషియా టెక్నీషియన్ ఖాళీలు నాలుగు. అర్హత ఇంటర్ సైన్స్ ప్లస్ రెండు సంవత్సరాల anaesthesia diploma, A P paramedical board registration ఉండాలి. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ ఖాళీలు ఆరు. అర్హత inter plus B S C E M S T, A P paramedical board registration ఉండాలి. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. lab technician ఖాళీలు తొమ్మిది. అర్హత డిఎంఎల్టీ లేదా B S C M L T, A P paramedical board registration ఉండాలి. జీతం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. ఒక్క నిమిషం ఆగండి, బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లోని నేర పరిశోధన విభాగం సిఐడి ఆంధ్రప్రదేశ్ అధికారికంగా హోంగార్డ్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా పూర్తి వీడియోను చూడండి. అవుట్సోర్సింగ్ పోస్టుల వివరాలు: జూనియర్ అసిస్టెంట్ ఖాళీలు రెండు. అర్హత డిగ్రీ ప్లస్ కంప్యూటర్ నాలెడ్జ్ లేదా పీజీ డిప్లొమా. జీతం పద్దెనిమిది వేల ఐదు వందలు. డాటా ఎంట్రీ ఆపరేటర్ ఖాళీలు రెండు. అర్హత డిగ్రీ ప్లస్ కంప్యూటర్ నాలెడ్జ్ లేదా పీజీ డిప్లొమా. జీతం పద్దెనిమిది వేల ఐదు వందలు. ఎలక్ట్రిషియన్ ఖాళీలు ఒకటి. అర్హత టీఐ ఎలక్ట్రికల్ ట్రేడ్ ప్లస్ ఒక్క సంవత్సరం అప్రెంటిస్షిప్. జీతం పద్దెనిమిది వేల ఐదు వందలు. జనరల్ డ్యూటీ అటెండెంట్ ఖాళీలు నలభై నాలుగు. అర్హత పదవ తరగతి. జీతం పదిహేను వేలు. ప్లంబర్ ఖాళీలు ఒకటి. అర్హత టీఐ ఫిట్టర్ ప్లస్ ఒక్క సంవత్సరం అప్రెంటిస్షిప్. జీతం పదిహేను వేలు.
వయస్సు పరిమితి: సాధారణ అభ్యర్థులకు నలభై రెండు సంవత్సరాలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ ఐదు సంవత్సరాలు సడలింపు ఉంటుంది. ఎక్స్ సర్వీస్మెన్ మూడు సంవత్సరాలు సడలింపు ఉంటుంది. దివ్యాంగులకు పది సంవత్సరాలు సడలింపు ఉంటుంది. గరిష్ట వయస్సు యాభై రెండు సంవత్సరాలు. అప్లికేషన్ ఫీజు: ఓసీ అభ్యర్థులు నాలుగు వందలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్, పిహెచ్ అభ్యర్థులు మూడు వందలు. ఫీజు విధానం: Demand draft. Principal, Government Medical College, Kadapa, Y S R District పేరిట డీడీ తీయాలి. ఎంపిక విధానం: రాత పరీక్ష లేదు. మెరిట్ ఆధారంగా ఎంపిక. విద్యా అర్హతల్లో వచ్చిన మార్కులకు డెబ్బై ఐదు శాతం వెయిటేజీ, అనుభవానికి ఇరవై ఐదు శాతం వెయిటేజీ, అవుట్సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ పని ఉంటే. ఎంపిక అనంతరం కౌన్సెలింగ్ ద్వారా పోస్టు ఎంపిక. ఎలా అప్లై చేయాలి? డిస్క్రిప్షన్ నుంచి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలి. అప్లికేషన్ పూర్తి చేసి అవసరమైన డాక్యుమెంట్లతో కలిపి డిస్క్రిప్షన్లో ఉన్న చిరునామాకు పంపాలి. చివరి తేదీ మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల లోపు. ముఖ్యమైన తేదీలు: నోటిఫికేషన్ విడుదల మే ఒకటి రెండు వేల ఇరవై ఐదు. అప్లికేషన్ ప్రారంభం మే పది రెండు వేల ఇరవై ఐదు. అప్లికేషన్ చివరి తేదీ మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు. మెరిట్ లిస్ట్ విడుదల జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఫైనల్ మెరిట్ లిస్ట్ జూలై పదిహేను రెండు వేల ఇరవై ఐదు. ఆర్డర్లు జారీ జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. మిత్రులారా, ఈ ప్రభుత్వ ఉద్యోగ అవకాశాన్ని ఎవరూ కోల్పోకండి. మీ అర్హతను బట్టి తక్షణమే అప్లై చేయండి. ఇలాంటి ప్రభుత్వ ఉద్యోగ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.